తిసరా ఎంపీటీఓ కార్యాలయంలో కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డితో కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అందజేశారు ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ పెళ్లిళ్లు చేసుకుని సంవత్సర కాలం పాటు ఎదురుచూస్తున్న కళ్యాణ్ లక్ష్మి చెక్కులు ప్రజలకు ఇవాళ ఇవ్వడం జరిగిందని కళ్యాణ్ లక్ష్మి కార్యక్రమం ప్రారంభించినప్పుడు పెళ్లి పందిరిలోనే చెక్కులు అందజేయగలిగితే ఆడపిల్లల తల్లిదండ్రుల మీద భారం పడే ఆస్కారం ఉండదని ఆనాడు నిర్ణయం చేసిన ఆ విధంగా అమలు అయితే బాగుండే ఆస్కారం ఉంటుందన్నారు కొత్త ప్రభుత్వం లక్ష రూపాయల తోడుగా తులం బంగారం ఇస్తామని చెప్పిందో బంగారం కూడా అమలు చేస్తే బాగుంటుందని మహిళలు అందరూ కూడా భావిస్తున్నారని వ్యాఖ్యానించారు అయినప్పుడు పెళ్లి చెక్కు కనుక అందించగలిగితే ఆడపిల్ల తల్లిదండ్రుల మీద బారం పడేటువంటి ఆస్కారం ఉన్నాయన్నది ఆనాడు ఆశం అది ఆ విధంగా అమలైతే బాగుండేటువంటి ఆస్కారం ఉంది నాకు ముట్టు ఈ కొత్త ప్రభుత్వం ఈ లక్ష రూపాయలు తోడుగా దాంతో తుల బంగారం ఇస్తామని చెప్పింది కాబట్టి ఆ తుల బంగారం కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తే బాగుంటుందని మహిళలంతా కూడా భావిస్తున్నారు ఏది ఏమైనా కళ్యాణ లక్ష్మి ఈ లక్ష రూపాయలు కానీ రేపు వచ్చే తులం బంగారం కానీ ఆడపిల్లల పెళ్ళిళ్ళు గొప్పగా తోడ్పడనే సంతో వర్షాలతో లక్షల ఎకరాల పంటలు కొట్టుకుని అనేక ఎకరాలలో పంటలు నిండిపోయి చివరికి భూమి కూడా కోతకు గురైన అన్నదాతలు అంతా కూడా ఖరీలు పెట్టిన ఈ సందర్భంలో ప్రభుత్వం తూతూ మంత్రంగా కాకుండా ఆ రైతాంగానికి వెంటనే అసెస్మెంట్ చేసి పంటలు కొట్టుకపోయిన వాళ్లకు పంటలు మునిగిపోయి పంటలు మునిగిపోయిన వాళ్లకు భూములు కొట్టుకపోయిన వాళ్లకు తక్షణమే ఆర్థిక సాయం అందించాలని చెప్పి కోరుకుంటారు బట్ ఇవాళ చనిపోయినటువంటి వాళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి యాభై లక్షల రూపాయలు చెప్తారు ఎస్క్రేషా చెల్లించాలి చెప్పేసి మేకలు పొళ్ళు కోళ్ళ ఫోరాలు తర్వాత పశుసంపద ఎక్కడ కొత్తతుంది వాటి పట్ల కూడా సంపూర్ణంగా వాళ్ళు మొత్తం లైఫ్ స్టాయికు దివాళు తీసేట ఆస్కరాలు కాబట్టి మళ్ళీ బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళకు వెసులుబాటు కలి కలగాలంటే అసెస్మెంట్ చేసి వాళ్ళకు నష్టపడి కలగ మూడవది ఇవాళ ఇల్లు కొ ఇలా ఇందు సంపూర్ణంగా మునిగిపోయిన దొంగలు పడితే ఒక వస్తువు ఉంటే ఒక వస్తువు పోతుంది తప్ప ఇలా మునిగిపోయినటువంటి ఇళ్ళల్లో కట్టుబట్టలతో బయటకు వచ్చేది కాబట్టి వాటికే తూ తూ మంటగా పన్నెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఇంత కిలోసీలు ఇంత బియ్యం ఇచ్చే కార్యక్రమం కాకుండా వాళ్ళ ఇళ్లల్లో ఇలా టీవీలు కాలిపోయినాయి ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి అనేక రకాల వస్తువులు ఖరాబ్ అయిపోయినాయి కాబట్టి అసెస్మెంట్ చేసి వాళ్ళకు కూడా కుటుంబ పరంగా వాళ్ళ పెద్ద దుస్తులుబాటు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా ఇవాళ ఎవరి అయితే శాశ్వతంగా ఈ ఈ కాలల్లో మునిగిపోయాయో వాహనాలలో వాటిని సర్వే చేయించి వాళ్ళకు దూర ప్రాంతాల్లో ఎక్కడైనా ప్రభుత్వమే ఇల్లు కట్టిస్తే వాళ్ళకి ఆయన భావిస్తా ఉన్నాం అదేవిధంగా ఇవాళ ఈ వరదల సందర్భం ఈ వరదల సందర్భంగా ఎక్కడెక్కడైతే రోడ్ బొక్కపోయినా ఎక్కడెక్కడైతే మొత్తం పనులు కదా ఎంత ప్రాముఖ్యత పైన సమస్యలు పరిశీలించాలి